Good evening. అందరు ఎలా ఉన్నారు? స్టార్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదే మొక్క నాకు తెలియదండి, కానీ పెంచుతున్నాను. ఇంతకు ముందు కూడా పెట్టాను. ఈసారి చాలా ఎక్కువగా పూసాయి. చూడండి ఎంత పొడవును వెళ్ళిపోయి ఎలా పూసాయో. ఎంత పొడవున అలా అయిపోయి చూసారా, కనిపిస్తున్నాయా? చూడండి ఎంత పొడవుని పూసిందో. కానీ చాలా అందం కనిపిస్తుంది. రుద్రాక్ష పువ్వులాగా కనిపిస్తుందండి ఫ్లవర్ మాత్రం. చూడండి రెడ్ మీద పెడతా, రుద్రాక్ష పువ్వులాగే సేమ్ కనిపిస్తుంది. వైట్ రుద్రాక్షలాగే ఉంటుంది. అందుకని మొక్క తీయకుండా ఉంచాను. దీని పేరు మాత్రం నాకు తెలియదు. రెడ్ కలరు ఆకులు అవుతున్నాయి దీనికి. ఆకులు కూడా గొప్ప అందంగా ఉంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి. దీని పేరు తెలిస్తే నాకు కాస్త చెప్పండి, నాకు దీని పేరు తెలియదు. అందం కోసం అని ఉంచాను. ఇది బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే నచ్చాయి. మీకు నచ్చాయా? కామెంట్లో తెలియచేయండి. ఇదే మొక్క కూడా చెప్పండి. నేను చిన్న కుండీలో పెట్టాను. అగో చిన్న కుండీ, మట్టి కూడా చాలా తక్కువ, నార్మల్ మట్టి. కొమ్మ వేసినా కూడా అయిపోతుంది ఇది. చాలామందికి ఇచ్చాను, మరి వాళ్ళ ఇళ్ళల్లో బతికిందో లేదో నాకు వాళ్ళు ఎవరూ ఫీడ్బ్యాక్ చేయలేదు. నేను చాలా అంటే వీటి సీడ్స్ పడి కూడా మొక్కలు వేసిపోతున్నాయండి. ఎక్కడంటే అక్కడ వేసిపోతున్నాయి మొక్కలు. వీటి పేరేదో కాస్త చెప్పండి, నాకు తెలియదు. చూసారా, చూడండి ఎంత పెద్ద ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందమైన పూల మొక్క, పేరు తెలియని మొక్క. Okay friends, bye.